హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మనం మన శరీరం అనే మూడో తరగతిలో మూడో పాఠమైన సైన్స్లో మూడో తరగతి సైన్స్లో మూడో పాఠమైన మన శరీరము అనే పాఠం గురించి, పాఠంలో ఉన్నటువంటి బిట్స్ గురించి మాట్లాడదాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ముఖ్యమైన గమనిక. ఏపీలో కొత్త టెక్స్ట్ బుక్స్, కొత్తగా మారినటువంటి న్యూ టెక్స్ట్ బుక్స్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి టెక్స్ట్ బుక్లో ఈచ్ అండ్ ఎవ్రీ లైన్, అసలు మీరు టెక్స్ట్ బుక్లు టచ్ కూడా చేయాల్సిన అవసరం లేకుండా టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్ తయారు చేసినటువంటి దీక్షా పబ్లికేషన్ బుక్స్ వివరాలు కావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ చూడండి. అదేవిధంగా మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ యొక్క కొన్ని శాంపుల్ పేజీలు మీకు ఫ్రీగా కావాలంటే double nine six three five nine seven six four five అనే నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. ఫస్ట్ ఈ నెంబర్ సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత ఒక డేటా ఆన్ చేయండి. తర్వాత ఒక వన్ అవర్ గ్యాప్ తీసుకుంటే ఇంచుమించు వన్ అవర్ ఇంచుమించు వన్ అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు హాయ్ అని పంపిస్తే మేము మేము మీకు కొన్ని శాంపుల్ పేజెస్ అనేవి పంపిస్తాం. మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. రైట్. మరి ఈ ఈ బుక్స్ గురించి ఇంకా చివరిలో చాలా బాగా మీకు ఈ వీడియో చివరిలో కూడా చెప్తాము, చూసుకోండి. అదేవిధంగా ఈ బిట్స్ బిట్స్ యొక్క కీ ఈ వీడియో చివరిలో మీకు ఉన్నాయి, చూసుకోండి. మరి ఈలోపు మీరు ఏం చేస్తారంటే ఈ బిట్స్ యొక్క ఆన్సర్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే మనకి మీకు అంటే that means మనకి అంటే మీకే తెలుస్తుంది, నాకంటే మీకే తెలుస్తుంది ఎన్ని కరెక్ట్ చేసామనేది. రైట్. ఫస్ట్ బిట్, వీరిని మనం మారు పేర్లతో పిలవకూడదు. దివ్యాంగుల, పసిపిల్లలన, చెడ్డవారిన, స్నేహితులన. నెక్స్ట్ మనకు డాష్ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ఏంటి మనకు చిన్న క్లాసులు కాబట్టి చిన్న చిన్న బిట్లు ఉంటాయి. అలాగని మనం మనతో ఆలోచింపజేసే బిట్లు కూడా ఉంటాయి కొన్ని. అలాగని అన్నీ చిన్న ఉండవు, కొన్ని మనతో అంటే ఇది నిజంగా ఈ బిట్టు చేయలేమా అన్నట్టు ఉంటాయి కొన్ని. రైట్. నెక్స్ట్ వన్ చూసుకోండి. మనకి డాష్ ఎన్ని జ్ఞానేంద్రియాలు అంటే తెలిసిందే, ఏ మూడు, బి నాలుగు, సి ఐదు, డి ఎనిమిది. నెక్స్ట్ మన శరీరం మీద కలిగే స్పర్శను గుర్తించేది కాలు, చర్మము, చేతులు, చెవులు. చెడు స్పర్శను మనం డాష్ అని చెప్పాలి. ఏ అవును, బి చేయము, సి సరైంది, డి వద్దు. కొంతమందికి ఒక్కో చేతికి డాష్ వేలు కూడా ఉంటాయి, చూసుకోండి. ఆన్సర్ ఇది ఇది కూడా మనం చేయాల్సినటువంటి ఆలోచింపజేసే బిట్ బిట్ అనమాట. ఏ ఆరు, బి మూడు, సి రెండు, డి తొమ్మిది. మన శరీరము తల మొండెము మరియు మన శరీరము తల మన శరీరం అనేదంట మన శరీరం అనేది తల కామ మొండెము మరియు డాష్గా విభజించబడినది. ఏ మెడ, బి కాలు, సి కాళ్ళు కామ చేతులు, డి పొట్ట. నెక్స్ట్ వన్, ఇతరులను చెంపపై కొడితే అది డాష్ స్పర్శ. ఏ మంచి, బి చెడు, సి ఏదైనా, డి నునుపైన. ఎనిమిదో బిట్టు, మన మనము మన చేతులను డాష్ కడుక్కోవాలి. తినే ముందా, తిన్న తర్వాత, తినే ముందు మరియు తిన్న తర్వాత, డి అరుదుగా. చూసు. నెక్స్ట్ వన్, ఇటువంటి చిన్న చిన్న బిట్లు కూడా మీకు తప్పులు పెట్టే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీటిని కూడా మనం కేర్ఫుల్గా నేర్చుకోవాలి. ఇది మంచి అలవాటు కాదు. ఏ రోజుకు రెండుసార్లు స్నానం చేయడం, బి సంవత్సరానికి ఒకసారి గోళ్ళు కత్తిరించుకోవడం, సి టాయిలెట్ తర్వాత చేతులు కడుక్కోవడం, డి ప్రతిరోజు వ్యాయామం. పది పదో బిట్, ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా ఉండాలంటే ఏ పండ్లు మరియు కూరగాయలు తినాలా, బి ఎక్కువ నీటిని త్రాగాలా, సి టాయిలెట్ తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, డి పైవన్నీ. Next child line phone number, child line యొక్క ఫోన్ నెంబర్ ఏంటని అడిగాడు, చూసుకోండి. A one zero nine eight, B one zero nine six, C one zero eight four, D one zero three two. Next next bit, వేర్వేరు పనులు నిర్వహించుటకు చూడండి, వేర్వేరు పనులు నిర్వహించుటకు శరీర భాగాల మధ్య ఉండవలసింది. ఏ సమన్వయమా, బి భేదమా, సి అనుమత, డి పైవన్న. చూసుకోండి, ఇది ఆలోచించే బిట్టే. నెక్స్ట్, బంతి ఆట ఆడడానికి ఉపయోగపడే అవయవం. ఏ కాళ్ళు, బి చేతులు, సి ఒకటి మరియు రెండు, డి ఏది కాదు. ఇదిగోండి ఇక్కడ కీ ఉంది చూసుకోండి, ఇది కీ. మరి ఈ పాఠం అయింది. నెక్స్ట్ పాఠంలో ఇంకో వీడియోతో నెక్స్ట్ పాఠంలో కలుసుకుందాం, నెక్స్ట్ పాఠంతో ఇంకో వీడియోలో కలుసుకుందాం. మరి మీకు ఆల్రెడీ చెప్పాను, మనకి దీక్ష పబ్లికేషన్స్లో కొత్త టెక్స్ట్ బుక్స్ మీరు టచ్ కూడా చేయాల్సిన అవసరం లేకుండా కొత్త టెక్స్ట్ బుక్స్లోని ఈచ్ అండ్ ఎవరి లైన్ను కవర్ చేసినటువంటి దీక్ష పబ్లికేషన్ బుక్స్ కావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ చూడండి. అదేవిధంగా కొన్ని మీకు శాంపుల్ పేజెస్ కావాలంటే, అంటే మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ ఎలా ఉన్నాయనేది మీకు శాంపుల్ పేజీలు అనేది కావాలంటే చూసుకో చూసుకోండి. Double nine six three five nine seven six four five చూసుకోండి. Double nine six three five nine seven six four five అనే నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసి తర్వాత డేటా ఆన్ చేసి తర్వాత ఒక సుమారు ఒక గంట గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ నిజంగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేసే చేసామా లేదనేది అనేది మీకు తెలియ తెలియాలి కాబట్టి మరి వాట్సాప్లో హాయ్ అని ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాం. రైట్, మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. మరి ఒక ఓపెన్ ఛాలెంజ్ మీ ముందు, అదేంటంటే ఆ ఓపెన్ ఛాలెంజు దీక్షా పబ్లికేషన్స్ మాదిరిగా Deeksha publications లాగా టెక్స్ట్ బుక్స్లో, కొత్త టెక్స్ట్ బుక్స్లోని లైన్ టు లైన్ను కవర్ చేసినటువంటి పుస్తకాలు రాష్ట్రంలో ఏ పబ్లికేషన్లో మీరు చూపించినా కూడా ఈ నెంబర్కి కాల్ చేయండి, తగిన నగదు బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ రాష్ట్రంలో అటువంటి పుస్తకాలు దీక్ష పబ్లికేషన్ లాగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో తయారు చేసిన పుస్తకాలు ఎక్కడా కనబడకపోతే మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోండి చాలు. ఎందుకంటే మీ లైఫ్ సెట్ అవ్వడానికి టెక్స్ట్ బుక్లో ఈచ్ అండ్ ఎవ్రీ లైను చదివితేనే ఉద్యోగం వస్తుంది. సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలు లైట్ లైట్గా ఇంపార్టెంట్ పాయింట్లు, ఇంపార్టెంట్ బిట్లు అలా కాదు, ఇంపార్టెంట్ పాయింట్లు లైట్ లైట్గా సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలు కానీ మీరు చదివారనుకోండి, సగం సగం మార్కులు వస్తాయి. సగం సగం మార్కులు వస్తే ఉద్యోగం వస్తుందా? సగం ఉద్యోగం వస్తుందా? రాదు కదా. మరి పూర్తిగా నీకు ఉద్యోగం రావాలంటే టెక్స్ట్ బుక్ నువ్వు పూర్తిగా చదవాలి. అంటే టెక్స్ట్ బుక్లో ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ నువ్వు చదవాలి. మరి మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ అనేవి టెక్స్ట్ బుక్లో మోర్ దెన్ టెక్స్ట్ బుక్ అని చెప్పొచ్చు మన దీక్ష పబ్లికేషన్ బుక్స్. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ను కవర్ చేస్తూ ప్లస్ టెక్స్ట్ బుక్లో ఇవి చేయండి అవి చేయండి కృత్యాలకు జవాబులు ఉండవు. ఆ జవాబులు మన దీక్ష పబ్లికేషన్ బుక్స్లో ప్రజెంట్ చేయడం జరిగింది, రాయడం జరిగింది. కాబట్టి మన టెక్స్ట్ బుక్, మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ అనేది ఈక్వల్ టు టెక్స్ట్ బుక్స్ కాదు, మోర్ దెన్ టెక్స్ట్ బుక్స్. ఓకేనా? రైట్. మరి సింపుల్గా మరొకసారి గుర్తు చేస్తున్నా మీకు ఓపెన్ ఛాలెంజ్. అది ఎందుకంటే ఓపెన్ ఛాలెంజ్ మీ బాగు కోసమే, తెలుసుకుంటారని, తెలుసుకొని మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ చదివి ఉద్యోగం కొడతారని. రైట్. అది ఆ ఓపెన్ ఛాలెంజ్ గుర్తుంది కదా. రాష్ట్రంలో ఏ పబ్లికేషన్లోనైనా మన దీక్ష పబ్లికేషన్ లాగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేసిన పుస్తకాలు ఎక్కడైనా మీకు కనిపిస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, తగిన నగదు బహుమతి ఇవ్వబడును. అలా మీరు రాష్ట్రంలో ఏ జిల్లాలోనైనా అలా అలా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేసినటువంటి పుస్తకాలు కానీ లేకపోతే మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోండి. మరి ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజెస్ కూడా మీకు పంపిస్తాం. Right. Thank you, thank you for all, all the best.